Narasaraopet మండలం అల్లూరివారిపాలెంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. డాక్టర్ యలవర్తి వరబాబు మాట్లాడుతూ సుమారు 700 మంది శిబిరానికి వచ్చి వైద్య పరీక్షలు చేయించుకోవడం జరిగిందని తెలిపారు. రక్త పరీక్షలు ఉచితంగా చేయడంతో పాటు మందులు పంపిణీ కూడా చేసినట్లు డాక్టర్ వరబాబు తెలిపారు. ప్రముఖ వైద్యులు ఐలా శ్రీనివాస్, చెరుకూరి ఫణికుమార్, శాఖమూరి బాజీబాబు, యలవర్తి స్పందన తదితరులు వైద్య పరీక్షలు నిర్వహించిన వారిలో ఉన్నారు.
మన ఊరు మన ఆరోగ్యం అనే ప్రోగ్రాం ద్వారా మా సొంత ఊరు అందరికీ బాగుండాలనే ఉద్దేశంతో మేము ఎక్కడ ఉన్న విదేశాల్లో ఉన్న వాళ్ళు కానీ, ఇక్కడ జాబులు వివిధ ప్రాంతాల్లో జాబులు చేసుకున్న వాళ్ళు కానీ ఒక మంచి ఉద్దేశంతో వరబాబు అన్న గారిని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. ఇలా ఒక ప్రోగ్రాం మనం చేద్దాం మన ఊరు కోసం అంటే అన్న వెంటనే ముందుకొచ్చి అన్నతో పాటుగా వారి సహచర వైద్య బృందం మొత్తాన్ని కూడా తీసుకొచ్చి ఊర్లో ఈ యొక్క గొప్ప ప్రోగ్రాం చేయడం జరిగింది. దీని ద్వారా చాలా మంది ఎవరైతే ఈ వైద్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ మేలు జరిగిందని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఇలాంటి గొప్ప కార్యక్రమాలు భవిష్యత్తులో మరిన్ని కొనసాగిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ
మన ఆరోగ్యం అనే ప్రోగ్రాంలో భాగంగా మన ఊరు, మేము పుట్టిన ఊరైనటువంటి అల్లూరివారిపాలెం నందు ఈరోజు నిర్వహించినటువంటి మెగా క్యాంపునకు సుమారు 13 మంది డాక్టర్లు తమ యొక్క విలువైన సమయాన్ని వెచ్చించి ఎంతోమంది పేద మరియు పేషెంట్స్ని చూశారు. సుమారు ఈ కార్యక్రమాన్ని 700 పైగా పేషెంట్స్ వినియోగించుకున్నారు.